ఉమ్మడి కృష్ణా జిల్లాలో చంద్రబాబు ఐదేళ్ల పాలనలో పారిశ్రామికంగా ఏం చేశారనగానే HCL నుంచి మేధా టవర్స్, ఆటోనగర్లో సాఫ్ట్వేర్ టవర్స్ వరకు అనేకం గుర్తొస్తాయి. మల్లవల్లి, వీరపనేనిగూడెంలో భారీ పరిశ్రమలకు వందల ఎకరాలు కేటాయించారు. కొండలు, గుట్టలను చదును చేసి పారిశ్రామిక వాడలుగా మార్చారు. కానీ జగనొచ్చారు. అంతే, అక్కడితో ఆ పారిశ్రామిక వాడల కల తప్పింది. గత సర్కార్ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు ఇచ్చిన భూముల ధరలను అమాంతం పెంచేసి వారిని గొల్ల చేయడం ఆరంభించారు. కొందరు న్యాయస్థానాల్లో పోరాడుతుంటే మరికొందరు ఈ తలనొప్పులన్నీ ఎందుకని వదిలేసి వెళ్లిపోయారు.
ఐదేళ్ల జగన్ పాలనలో కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఒక్క పరిశ్రమ కూడా నెలకొల్పింది లేదు. కానీ గత చంద్రబాబు సర్కారు ఎన్నో ఇబ్బందులు పడి పారిశ్రామికవేత్తలను ఒప్పించి రాయితీలిచ్చి ఇక్కడ పెట్టించిన పరిశ్రమలు మూతపడేలా చేయడంలో మాత్రం వైకాపా సర్కారు విజయవంతమైంది. ఒకటి కాదు, రెండు కాదు, అనేక పెద్ద చిన్న పరిశ్రమలు ఇక్కడి నుంచి తమ కార్యకలాపాలను పూర్తిగా మూసేసి వెళ్లిపోయాయి. ఎంఎస్ఎంఈ నుంచి IT కంపెనీల వరకు వందల కంపెనీలు వెళ్లిపోయాయి. చివరికి తమ సొంత కాళ్లపై బ్యాంకు రుణాలతో చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుని నడుపుతున్న ఎలీప్ లాంటి మహిళా పారిశ్రామికవేత్తల ప్రాంగణాల్లోనూ అనేక యూనిట్లు మూతపడ్డాయి. ఒక్క సూరంపల్లి ఎలీప్ ప్రాంగణంలోనే 2019 తర్వాత ఇప్పటి వరకు దాదాపు 40కి పైగా యూనిట్లు మూతపడ్డాయంటే జగన్ సర్కారు దెబ్బకు పరిస్థితి ఎంత దారుణంగా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చు. జగన్ పాలనలోని ఈ ఐదేళ్లలో కనీసం పరిశ్రమలను తేలేకపోయినా గత ప్రభుత్వ హయాంలో నెలకొల్పిన వాటినైనా మూతపడకుండా ఆపగలిగితే ఇంత పెద్ద ఎత్తున ఉపాధి రంగానికి దెబ్బ పడేది కాదు. జగన్ ఈ ఐదేళ్ల పాలనలో పారిశ్రామికంగా విధ్వంసం తప్ప ప్రగతి అన్నది ఎటు చూసినా లేకుండా పోయింది. మేధా టవర్స్ లో IT కంపెనీలు పెట్టేందుకు గతంలో కంపెనీలు బారులు తీరేవి. దీంతో టవర్ 2 నిర్మాణాన్ని కూడా అప్పట్లో ఆరంభించారు. వైకాపా ప్రభుత్వం వచ్చాక ఆ టవర్ మధ్యలోనే ఆగిపోయి ప్రస్తుతం మొండి గోడలతో వెక్కిరిస్తోంది. వాస్తవంగా గత తెదేపా ప్రభుత్వం ఉమ్మడి కృష్ణా జిల్లాపై ప్రత్యేక దృష్టి సారించి పారిశ్రామిక ప్రగతి జరిగేలా చర్యలు చేపట్టింది. అందుకే తలసరి ఆదాయంలో కృష్ణా జిల్లాను రాష్ట్రంలోనే మొదటి స్థానంలో తెదేపా ప్రభుత్వం నిలబెట్టింది. పారిశ్రామిక ప్రగతి అంటే కేవలం మల్లవల్లిలో అశోక్ లేలాండ్ లాంటి భారీ పరిశ్రమలతోనే కాకుండా ఎంఎస్ఎంఈలపై దృష్టి పెట్టారు. ఇదే సమయంలో IT పరిశ్రమలు, స్టార్టప్ కంపెనీలకు విపరీతంగా ప్రోత్సాహకాలు ఇచ్చారు. వీటికి అవసరమైన మౌలిక వసతులు, భవనాల ఏర్పాటుపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. కానీ జగన్ గద్దెనెక్కిన నుంచి ఇవన్నీ ఎక్కడివక్కడే ఆగిపోయాయి. వీరికిచ్చిన ప్రోత్సాహకాలను ఆపేశారు. అంతే, ఉద్యోగ ఉపాధి రంగంలో వెలుగులన్నీ మాయమైపోయి చీకట్లు అలుముకున్నాయి.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే ఓన్లీ ఖర్చు మాత్రమే పెడుతున్నారు తప్ప ఎక్కడి నుంచి ఆదాయం తీయట్లేదు. సో దాంతోపాటు ఇండస్ట్రియల్ దెబ్బతినడం కానీ రోడ్లు ఇలా చాలా వరకు నాశనం అయిపోయినాయి. సో ఇలా ఆగిపోవడం వల్ల ఏమైందంటే సో లోకల్లో ఉండే వాళ్ళకి, ఇంటర్ చదివినా, 10th చదివినా, డిగ్రీ చదువుకున్న వాళ్ళకి సో ఉద్యోగాలు లేవు. ఈ ఉద్యోగాలు లేక ఏమవుతున్నారంటే పాపం వాళ్ళు సో ఏదో ఒక సాఫ్ట్వేర్ కోర్స్ అని లేదా చిన్న చిన్న కోర్సులు అని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళి లేకపోతే బెంగళూరు వెళ్ళి అలా కోచింగ్ చేసుకుని ఉండాల్సి వస్తుంది. సో దీనివల్ల ఇబ్బంది అవుతుంది. సో అదే మల్లవల్లి, అశోక్ లేలాండ్ లాంటి ఫ్యాక్టరీలు ఓపెన్ అవ్వడం వల్ల ఏంటంటే ఒక 2,000 మంది, 3,000 మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయ్యింది. ఇలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వడం వల్ల సో ఇక్కడ ఉండే ఊళ్ళు కానీ వీటి వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగిద్ది, ఇటు ఊళ్ళకి కొంచెం డెవలప్మెంట్ కూడా కనిపించిద్ది.
గత గవర్నమెంట్లో అన్ని పనులు చేసేవాళ్ళం. ఇప్పుడు బయటికి వెళ్ళి బయట ఊర్లకు వెళ్ళిపోయి పనులు చేసుకోవాల్సి వస్తుంది. ఈ ప్రభుత్వాలు ఏంటంటే ఒక పని ఉండట్లా, ఏ పని దొరకట్లా, ఎక్కడ ఉపాధి ఉద్యోగం లేవు. 2 రోజులు ఉంటే 3 రోజులు ఇంటికాడ ఉండాల్సి వస్తుంది వారంలో. ఎన్నో ఒక 30 కంపెనీలు 40 కంపెనీలు రన్నింగ్ అవుతున్నాయి. వాటిలో కూడా తక్కువగా తీసుకుంటున్నారు.
చంద్రబాబు దార్శనికత ఎలా ఉంటుందనడానికి 2014 జూన్ నుంచి 2019 వరకు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏర్పాటైన పరిశ్రమలే ప్రత్యక్ష నిదర్శనం. ఆయన పాలనలోని ఐదేళ్లలో 6,582 సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు జిల్లాలో ఏర్పాటయ్యాయి. ఏడాదికి 500 నుంచి 1500కు పైగా పరిశ్రమలను తీసుకొచ్చారు. 2016-17 ఒక్క ఏడాదిలోనే 3,038 పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. తెదేపా హయాంలోని ఐదేళ్లలో 2,319 కోట్లు ఎంఎస్ఎంఈ రంగంలో ఇక్కడ పెట్టుబడులు పెట్టారు. వీటితో జిల్లాలో 67,428 మందికి ఉపాధి అవకాశాలు దొరికాయి. మొత్తంగా ఎంఎస్ఎంఈ భారీ పరిశ్రమలు కలిపి 7,145 కోట్ల పెట్టుబడులు ఐదేళ్లలో ఇక్కడికొచ్చాయి. ప్రధానంగా cotton, textiles and garments, chemicals, నిర్మాణ రంగ అనుబంధ ఉత్పత్తుల తయారీ, agro and food processing, pharma, ceramic, plastic, గోనె సంచులు, స్టీల్ సామాగ్రి, రక్షణ రంగ విడిభాగాలు, ఆటోమొబైల్ అనుబంధ పరిశ్రమలు పెద్ద సంఖ్యలో ఏర్పాటయ్యాయి.
మాకు ఒక ఎకరం భూమి ఉంది ఇక్కడ. అప్పుడు ఇండస్ట్రియల్ కడతారని చెప్పి అంటే అందరితో పాటు మనం కూడా ఇచ్చాము. ఇచ్చినాకేమో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే మంచిగా చేస్తున్నారులే, మంచిగా ఇచ్చారని చెప్పి అందరికీ కంపెనీల వాళ్ళందరికీ కూడా 16 లక్షల కాడికి సెలక్షన్ చేసి ఇచ్చారు. ఇచ్చినాక కొంతమంది పెట్టారు, కొంతమంది పెడతానికి రెడీగా అవుతున్నారు. ఓ 3 సంవత్సరాలు అట్ట ముందుకెళ్ళేటప్పటికి 4 సంవత్సరాలు ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చినాక ఆగిపోయింది. ఆగిపోతే అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమో 2019లో సీటు వచ్చింది, ఆయన గెలిచారు. ఆయన గెలిచినాక ఏమైందంటే ఆయన గెలిచినాక 80 లక్షలు చేశారు ఎకరానికి. కొంతమంది ఇండస్ట్రీలకు తీసుకున్న వాళ్ళు ఏం చేశారంటే వదిలిపెట్టేసి మళ్ళీ పక్క దేశాలకు వెళ్ళిపోయారు. ఇక్కడేం మాకేం ఉపాయం లేకుండా ఏ పని లేకుండా చాలామంది వెనక్కి తిరిగారు వరుసబాదులాగా. ఇదివరకు అయితే బాగా నడిచింది, 2014 కాడి నుంచి 19 దాకా బాగా నడిచింది. ఇప్పుడైతే మాత్రం చాలామంది ఇబ్బంది పడిపోతున్నారు, పనులు లేక ఉన్న కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి.
తెదేపా ఐదేళ్ల పాలనలో కృష్ణాలో భారీ పరిశ్రమలు 17 ఏర్పాటై ఉత్పత్తిని కూడా ఆరంభించాయి. వీటి ఏర్పాటుతో 2,339 కోట్ల పెట్టుబడులు జిల్లాకు అప్పట్లో వచ్చాయి. 6,820 మందికి ఉపాధి అవకాశాలు దొరికాయి. జిల్లాలోని వీర్లుపాడు మండలంలోని నరసింహారావుపాలెంలో సహ్యాద్రి ఇండస్ట్రీస్ లిమిటెడ్, నందివాడ తనిరసలో Uma Spintex India private limited, జగ్గయ్యపేటలోని తిరుమలగిరిలో ఇందూ టెక్స్టైల్స్ ప్రైవేట్ లిమిటెడ్, ముద్దినేపల్లిలోని సింగరాయపాలెంలో గ్రోవెల్ ప్రాసెసర్స్ లిమిటెడ్, కృత్తివెన్నులోని మునిపెడలో NG phosphates private limited, Bapulapadu మండలంలోని కోడూరుపాడులో మిలేష్ మెరైన్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్, రేమల్లిలో మోహన్ స్పింటెక్స్ ఇండియా లిమిటెడ్, వత్సవాయి పరిధిలోని బ్రహ్మవరంలో ఫోరెస్ట్ స్పింటెక్, కోడూరు పరిధిలోని కవులూరులో ఎన్సీఎల్ ఆల్టెక్, కంచికచెర్ల పరిధిలోని కీసరలో ఇన్వతా కెమికల్స్ లిమిటెడ్ తదితర సంస్థలొచ్చాయి. మరో 11 భారీ పరిశ్రమలు కూడా చంద్రబాబు దిగిపోయే సమయంలో జిల్లాలో నిర్మాణ దశలో ఉన్నాయి. వీటిలో మల్లవల్లిలోని అశోక్ లేలాండ్ లిమిటెడ్ లాంటివి జగన్ వచ్చాక ఆగిపోయాయి.